అండి, నేను మీ లోకేష్ జర్మనీ నుంచి. జనవరి మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో apta Catalyst Global conference మన హైదరాబాద్లో జరుగుతుందండి. ఈ ఈవెంట్కి సంబంధించి గ్లోబల్గా మన కమ్యూనిటీలో ఉన్న ఎంటర్ప్రినర్స్ అందరూ హైదరాబాద్లో కలుస్తమే కాకుండా, ఈ ఈవెంట్ బేస్ చేసుకుని బిజినెస్ నెట్వర్కింగ్ కానీ, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ కానీ, ఆపర్చునిటీస్ కానీ, యంగ్ ఎంటర్ప్రినర్షిప్స్ కానీ ఎలా చేయాలి, ఎలా మన కమ్యూనిటీని ఎంపవర్ చేయాలనే టాపిక్స్ బేస్ మే దిశగా ఈ ఈవెంట్ చేస్తాం, ఆర్గనైజ్ చేస్తాం జరిగిందండి. ఈ ఈవెంట్లో successful business persons, upcoming business persons guide చేస్తామే కాకుండా, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ అండ్ మెంటర్షిప్ చేసే దిశగా ఈ ఈవెంట్ ఇనిషియేట్ చేస్తామే కాకుండా, ఈవెంట్లో ఒక మంచి కాంపిటీషన్ కూడా ఇనిషియేట్ చేశారండి apta వాళ్ళు. ఏంటంటే, స్టార్టప్ కంపెనీస్ మీదేమైనా ఐడియాస్ ఉంటే కనుక ఈ ఈవెంట్లో మీ ఐడియాస్ని రిజిస్టర్ చేసుకుని పిచ్ చేస్తే, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్కి మీ ఐడియాస్ నచ్చితే డైరెక్ట్ మీ కం మీ ఇన్- మీ బిజినెస్ ఐడియాస్కి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్న ఒక ఆపర్చునిటీ అయితే, ఈ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్లో వన్ టూ త్రీ రౌండ్స్లో స్క్రూ స్క్రూటనైజ్ చేసి బెస్ట్ అండ్ ఫస్ట్ విన్నర్కి ఫైవ్ ల్యాక్ డాలర్స్ మనీతో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేసే దిశగా ఆపర్చు apta వాళ్ళు ఈ కాంపిటీషన్ ఇనిషియేట్ చేశారు. సో జనవరి మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో మన apta Catalyst ఈవెంట్కి అందరు రావాల్సిందిగా కోరుకుంటూ, గ్లోబల్లీ ఉన్న మన ఎంటర్ప్రినర్స్ అందరికీ ఇది ఒక బెస్ట్ నెట్వర్కింగ్ ఆపర్చునిటీ. మన కమ్యూనిటీ నుంచి ఇంకా ఎంటర్ప్రినర్స్ని క్రియేట్ చేద్దాం, ఎగ్జిస్టింగ్ ఎంటర్ప్రినర్స్ నెట్వర్కింగ్లో ఉందాం. సో that అందరం చేయి చేయి కలిసి మన కమ్యూనిటీలో డెవలప్ అవుదాం అండ్ నెక్స్ట్ వాళ్ళకి ఆపర్చునిటీ ఇద్దాం. ఎవరు ఈ డేట్ మర్చిపోదండి. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా మీకు అవకాశం ఉంటే కనుక మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో ఈ ఈవెంట్కి అటెండ్ అవ్వండి, నెట్వర్కింగ్కి జాయిన్ అవ్వండి, స్ట్రెంగ్తన్ చేసుకుందాం మన కమ్యూనిటీ. జై హింద్. మీ లోకేష్ జర్మనీ నుంచి.